Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఐదవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పళ్ళు వరుస కానివ్వండి, పాల పాలు కానివ్వండి, కిలారి కోడెల రేట్లు అయితే ఏ విధంగా నడుస్తున్నాయని మనం అయితే మరి ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. మొత్తం పళ్ళు వరుస ఇటు కిలారికి సంబంధించిన వీడియోని మరొకసారి తెలియజేస్తూ మనమైతే రుచికం స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా కాడి?
అవును, మావే.
ఏనా పళ్ళలో ఉన్నాయని కలిపినాయి?
అన్ని సోగల్పినాయి.
కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, మరి వన్ లాక్ ట్వంటీ థౌసండ్గా చెప్తున్నారు. భరోసా బాగా సేద్యానికి గిరాలైతే నమ్మకం కదా.
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం, కదిరి నాగలాపురం.
నాగలాపురం. నాగలాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Eight nine seven eight two nine eight four nine one nine one.
Eight nine seven eight two nine eight four last nine one. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, ఎరంగా నేరుగా మాట్లాడుకోవచ్చు. వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మొత్తం ఈ వారం పళ్ళ వరుసలో కంటే ఎద్దు సైజే ఎక్కువ వచ్చింది కనిపిస్తుంది మనకు. అబ్బా బేరం చేస్తున్నారు పెద్ద ఆయన.
అరవై లోపల అడిగామా? అరవై లోపల అడిగాము.
ఆయన ఏం చెప్తాడు?
డెబ్బై చెప్తాడు.
డెబ్బై ఏం తగ్గేది లేదంట.
చెప్పాక డెబ్బై అరవై రెండు అడిగినాకనే ఇచ్చిన దాన్ని అప్పుడు
సోపా అరవై లోపల చెప్పా.
ఇదొకటే అవునా?
ఇది ఒకటి.
రెండు కలిపి కాడేం చెప్పినారు?
ఏ యాభై ఆరు ఇస్తాం. రెండు కలిపి ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్.
నలభై.
ఎక్కడి నుంచి వచ్చారు?
అలారు.
అలా రూపాయలు చేస్తున్నారు. నెంబర్ చెప్పండి మీరు.
యాభై ఆరు వేలు సఫర్ ఊరికేమే. తొంభై మూడు తొంభై రెండు ఒకటి డబల్ ఆరు ఎనిమిది డెబ్బై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ఒకటి డబల్ ఆరు ఎనిమిది డెబ్బై ఐదు ఒకటి.
పట ఆరు ఇస్తాం పట.
యాభై ఆరు ఇస్తాం.
బేరం జరుగుతున్నాయి హోరాహోరీగా. దాని సింగిల్ అవుతుంది. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నారు ఇవి?
ఒకటి ఇరవై.
ఒకటి అరవయా ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. ఎక్కడి నుంచి వచ్చారు? రైట్. ఏ ఊరు?
జోరాపురం.
సూరాపురం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
జోహరాపురం, నందవరం మండలం.
నందవరం మండలమా? నెంబర్ చెప్పండి.
తొమ్మిది సున్నా ఒకటి సున్నా నాలుగు ఐదు సున్నా రెండు ఐదు ఏడు.
తొమ్మిది సున్నా ఒకటి సున్నా నాలుగు ఐదు సున్నా రెండు ఐదులు లాస్ట్ ఏడు. ఇంకా బాగా చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు అబ్బా కాడి రేటు?
తొంభై.
తొంభై వేలు, నైంటీ థౌజండ్. ఏనా పళ్ళు?
ఇది పాల పళ్ళు, ఇది ఉడిపిందో పళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి పాల పళ్ళ. సాగినాయా దూడలు?
సాగినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కుల గుర్తు.
పులకుర్తి వాసేసులు. ఏది మండలం? కొడుమూరునా? కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. తొంభై
యాభై రెండు తొంభై నలభై ఎనిమిది ముప్పై ఏడు.
యాభై రెండు తొంభై నలభై ఎనిమిది లాస్ట్ ముప్పై ఏడు. ఫ్రెండ్స్, మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం పళ్ళు వరుసలో మొత్తం కిలారి చాలా తక్కువే అని చెప్పుకోవచ్చు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళలో ఉన్నాయనా? ఒకటి ఆరు పళ్ళలో కానీ ఒకటి మలుపులతో ఉన్నటువంటి కాడే. ఏం చెప్తారు కాడి రేటు?
ఒకటి ఎనభై ఎనభై
ఒకటి ఎనభై, వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మార్చారా?
గట్టుమాచర్ల, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నెంబర్ చెప్పండి మీరు.
అరవై మూడు అరవై రెండు
అరవై మూడు అరవై రెండు
ఇరవై రెండు ఇరవై రెండు డెబ్బై ఎనిమిది పంతొమ్మిది
ఇరవై రెండు డెబ్బై ఎనిమిది లాస్ట్ పంతొమ్మిది. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో ఒకటే కనిపిస్తుంది మనకు కిలారి. ఒకటే ఉన్నదే.
ఒకటే ఉండదులే.
ఏం చెప్తున్నారు రేటు?
డెబ్బై ఐదు డెబ్బై ఐదు
ఎంత? సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. యాపక్క వస్తుంది సేద్యంలా?
రెండు పక్కలు.
రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఈ చాగదోని.
చాకదోనే. ఏది మండలం దానికి?
గట్టు.
గట్టు మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నెంబర్ చెప్పండి మీరు.
Double seven
అవునా?
double seven zero two four eight three four zero seven.
Double seven zero two four eight three four last zero seven. సేద్యానికైనా నాకు కిరక బండికి వచ్చారు?
గిరకున ఆడింది, సెకండ్ పోయింది, సెకండ్ వచ్చింది.
పందెలకు పోయింది ఆల్రెడీ. రైట్. అవునవునా? ఈ విధంగా కనిపిస్తుంది మనకి ఎద్దయితే.
పట్టుకో మరి.
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, one lakh thirty thousand plus మరి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఇక్కడ కూడా బిగ్ సైజ్ కిల్లర్ అని చెప్పుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలారివే.
అల్హారి వాసెస్లు, నందవరం నందవరం మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా?
బాగున్నాడు.
రైతులేనా?
రైతులు.
నెంబర్ చెప్పండి మీరు.
మంచి చెప్పుకో నువ్వు.
ఎవరితో చెప్పండి అప్ప, తగిలేదోటి చెప్పండి. అంటే eight two four seven four zero four zero last zero five.
Eight two four seven four zero four zero zero five zero five.
ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి తొంభై ఐదు అన్న.
ఒకటి తొంభై ఐదు, వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెల్.
గుడికల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా సేద్యానికి? గిల్లలు బాబోతున్నాయా సేద్యానికైతే?
గ్యారంటీ గ్యారంటీ.
నా గిరిక బండి గునేసినారా?
సేద్యానికి ప్రేమంగా గిరక కూడా వేసినాం.
అప్పుడప్పుడు వేసుకున్నారన్నమాట. పళ్ళ తన్ని కలిపినాయి కదా.
అన్నీ.
నెంబర్ చెప్పండి మీది.
డబల్ తొమ్మిది ఎనభై ఐదు అరవై ఒకటి ఇరవై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు.
డబల్ తొమ్మిది ఎనభై ఐదు అరవై ఒకటి ఇరవై ఐదు లాస్ట్ తొంభై ఐదు. ఫ్రెండ్స్ మీరు వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకైతే. ఏం చెప్తున్నారు రేటు?
డెబ్బై ఐదు చెప్పినా.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు?
పల్లె ఎలా?
రెండు కూడా పాల పళ్ళ దూడలు. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడనా.
కంపాడు వాసెస్లు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి డబల్ ఏడు సున్నా ఒకటి మూడు ఆరులు ఐదు.
తొంభై ఒకటి డబల్ ఏడు సున్నా ఒకటి మూడు ఆరులు లాస్ట్ ఐదు. రైట్.
ఇవేం చెప్పినా?
యాభై ఐదు.
ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలు గాను. ఇది ఒకటి సింగిలా?
సింగిల్.
ఇదేం చెప్పినారు?
నలభై ఐదు వేలు చెప్పిన.
నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. ఇవి రెండు ఒకరివైనా సపరేటా?
Separate separate.
Number చెప్పండి మీది. Double nine zero one two eight zero four one eight.
Zero one two eight zero four one eight.
ఎక్కడి నుంచి వచ్చారు?
Gunjupalli, Kurnool.
Gunjupalli వాసేసులు, కర్ణాటకనా? రైట్. మీ నెంబర్ చెప్పండి.
తొమ్మిది డబల్ ఐదు.
తొమ్మిది డబల్ ఐదు మూడు డబల్ తొమ్మిది యాభై ఏడు ముప్పై ఏడు.
మూడు డబల్ తొమ్మిది యాభై ఏడు ముప్పై ఏడు ముప్పై ఏడు ఏడు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కే తిమ్మాపురం.
తిమ్మాపురం వాసేసి, ఎమ్మిగనూరు ఇక్కడ మండలం, కర్నూలు.
కుండోడు.
ఏనా పళ్ళు ఉందా అని కలిపిందా?
ఆరు వల్ల ఆరు వల్ల మలుపులు.
మలపులలో ఉందా? ఏం చెప్పిన రేటు?
ఇది అరవై ఐదు చెప్పిన.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏ పక్క వస్తా గెలంలా సేద్యంలా? కుడిపక్క.
కుడి చేపాకి.
కుడిపక్క. ఎడం పక్క ఏమన్నా?
ఎడం పక్క కూడా పోతుంది.
కుడిపక్క ఇంకా భరోసా పోతుంది అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కే వెంకటాపురం.
కే వెంకటాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
Six two eight one two one four six seven five seven five రైతులేనా?
Six two eight one two one four six last seven five. రైతులేనే? సైజులతో కనిపిస్తున్నటువంటి
ఆరు ఆరు పనులు.
రెండు ఆరేనా?
రెండు ఆరు.
ఏం చెప్పినారు కడి రేటు?
ఒకటి యాభై చెప్పి మన.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. గెలలో భరోసా గ్యారంటీనా?
గ్యారంటీ. గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమ్మలు తిన్న.
మన కమ్మల్దిన్న వ్యాసెస్లో పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ జత పాటు ఇది ఒకటి సింగిలేనా?
సింగల్ అనేది రెండు పక్కల పోతుంది.
ఇది ఆ పక్క సేద్యంలా? రెండు పక్కల వస్తుంది. ఏం చెప్పిన రేటు?
ఇవి ఒకటిన్నర చెప్పాము.
కాదన్నా, ఇది సింగిల్ది ఎయిటీ థౌజండ్, ఎనభై వేలుగా చెప్తున్నారు.
అది ఎనభై చెప్పాము.
నెంబర్ చెప్పండి మీరు.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight. మరి నేరుగా ఇంట్రెస్ట్ ఉన్న వారు లొకేషన్ వెళ్తే కూడా పనితీరు చూశాక బేరం మాట్లాడుకోవచ్చు. కమ్మల్ తినే వాసలు రామాంజనేయ గారు. ఇవి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు బోలనా.
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదుగా చెప్తున్నారు. గెలలు బాబోతున్నాయా?
ఎడం కట్టుకో.
ఎక్కడి నుంచి వచ్చారు?
అంగడిదాన్న అంగడిదాన్న.
తంగర్దన్ వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై పది ముప్పై నాలుగు సున్నా ఎనిమిది డబల్ ఐదు డబల్ ఐదు.
తొంభై పది ముప్పై నాలుగు సున్నా ఎనిమిది లాస్ట్ డబల్ ఐదు. వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ప్లస్ మరి ఈ వారం పళ్ళ విషయానికి వస్తే పళ్ళ వరుస దూడలే రాలేదని చెప్పుకోవచ్చు. చూశారు కదా మీరు కూడా. మరి ఎవరికైనా నచ్చితే సార్ ప్రస్తుతం కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫుల్ వీడియోతో కలుసుకుందాం. Thanks for watching friends. మరి.